nimmala ramanaidu రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు నుంచి ఎక్కువగా వినిపిస్తున్న పేరు. పసుపు చొక్కా, ఓల్డ్ మోడల్ సైకిల్పై సాధారణ వ్యక్తిలా తిరుగుతూ ప్రజల కష్టాలు తెలుసుకుంటూ వాటిని వెంటనే పరిష్కరిస్తూ ప్రజల మనిషి అనిపించుకున్నారు రామానాయుడు గారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది మే ఆరున పశ్చిమ గోదావరి జిల్లాలో పాలకొల్లు మండలంలోని అగర్తపాలెం అనే గ్రామంలో నిమ్మల ధర్మారావు, రమాదేవి దంపతులకు జన్మించారు. పంతొమ్మిది వందల తొంభై రెండు నాటికి ఎంఏ పూర్తి చేశారు రామానాయుడు గారు. తొంభై ఐదులో ఎంఫిల్, అలాగే రెండు వేల ఐదులో ఆంధ్ర విశ్వవిద్యాలయంలో పీహెచ్డీ పూర్తి చేశారు. ఆంధ్ర యూనివర్సిటీలో చదువుతున్నప్పుడు విద్యార్థి నాయకుడిగా ఎదిగారు. ఒక పక్క చదువుకుంటూనే మరో పక్క వ్యవసాయం చేస్తుండేవారు. రామానాయుడు గారికి వ్యవసాయం అంటే ప్రాణం. ప్రజా ఉద్యమంలో, రాజకీయాల్లో ఎంత బిజీగా ఉన్నా సొంత పొలంలో పనులు చేసుకునేవారు. నరసాపురం విఎన్ కాలేజీలో కొంతకాలం లెక్చరర్గా కూడా పనిచేసేవారు. అధ్యాపకుడిగా పనిచేయడం వలన అధ్యాపకుల యొక్క కష్టనష్టాలు తెలుసుకుని వారి సమస్యల కోసం పోరాటం కూడా చేశారు. ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమిపాలయ్యారు. అయినా సరే మొక్కువని ధైర్యంతో ముందుకే వెళ్లారు. రెండు వేల ఐదులో వారి నాన్నగారి పేరు మీద ధర్మారావు ఫౌండేషన్ స్థాపించి తనకు ఉన్న ఇరవై ఎకరాల పొలం మీద వచ్చే ఆదాయంతోనే ఈ ఫౌండేషన్ ద్వారా వికలాంగులకు, నిరుపేదలకు నిత్యావసర సరుకులు, మందులు అందించేవారు. ప్రభుత్వ నాయకులతో మాట్లాడి పేద ప్రజలకి ఇళ్ల కోసం, వికలాంగులకు పెన్షన్ల కోసం పాటుపడేవారు. సమయం దొరికితే ప్రజల కోసమే పాటుపడతారు. చిన్నప్పటి నుంచి స్వతహాగానే ఆయనకి సేవాగుణం అబ్బింది. ఆ తర్వాత రాజకీయాల్లోకి వెళితే మరింత ఎక్కువ మందికి సేవ, సహాయం చేయొచ్చని అనుకున్నారు. అలాగే ఆయన్ని ఇష్టపడేవారు కూడా రాజకీయాల్లోకి వెళ్ళమని ప్రోత్సహించారు. దాంతో ఆయన అనేక మంది సలహా మేరకు తెలుగుదేశం పార్టీలో చేరారు. పార్టీలో చేరాక చంద్రబాబు గారు కూడా రామానాయుడు గారి సమర్థతని, కష్టపడే తత్వాన్ని తెలుసుకున్నారు. ముఖ్యంగా రైతుల సమస్యలపై అప్పట్లో కాంగ్రెస్ ప్రభుత్వంపై పోరాటం చేశారు. ఈలోగా రాష్ట్రం విడిపోవడం, రాజకీయాలు మారిపోవడం అంతా చకచకా జరిగిపోయాయి. రెండు వేల పద్నాలుగులో విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో పాలకొల్లు నియోజకవర్గం నుంచి రామానాయుడు గారికి తెలుగుదేశం పార్టీ టికెట్ కేటాయించింది. ఆయన నిస్వార్థ కష్టమే ఆయనకి టికెట్ వచ్చేలా చేసింది. అయితే అంతకుముందు టీడీపీలో పనిచేసిన సీనియర్స్ కూడా పాలకొల్లు టికెట్స్ కోసం పోటీ పడ్డారు. డాక్టర్ బాబ్జీ లాంటి వారు టికెట్ ఆశించిన సిబిఎన్ చేయించిన గ్రౌండ్ లెవెల్ ఎంక్వైరీ చూసి రామానాయుడు గారికి టికెట్ కట్టబెట్టారు. దాంతో డాక్టర్ బాబ్జీ గారు ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేశారు. వైసీపీ ఏమో శేషుబాబు గారిని పోటీకి దింపింది. దాంతో గట్టి పోటీ ఎదుర్కోవలసి వచ్చింది రామానాయుడు గారు. అయితే నిమ్మల రామానాయుడు గారి సింప్లిసిటీ, ప్రజల్లో ఒకరిగా కలిసిపోయే విధానం అందరికీ బాగా నచ్చింది. ఒక కొడుకుగా, అన్నగా, తమ్ముడుగా, బంధువుగా, శ్రేయోభిలాషిగా అందరితో కలిసిపోయి ఇంటింటా తిరుగుతూ అందరి కష్టసుఖాలు తెలుసుకున్నారు.
ఆయన మాటల్లో నిజాయితీ నచ్చి పాలకొల్లు ప్రజలు రెండు వేల పద్నాలుగులో రామానాయుడు గారిని గెలిపించుకున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు టీడీపీ పాలనలో దాదాపు ఆరు వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి అభివృద్ధి పనులు చేపట్టారు. ఎమ్మెల్యేని అనే అహంకారం దరిచేయనీయకుండా అందరి ఇళ్లకు వెళుతూ వారితో మాటామాటా కలిపి వారి కష్టసుఖాలు తెలుసుకుని వారికి ఏ విధంగా సహాయం కావాలంటే ఆ విధంగా ప్రభుత్వం ద్వారా చేయించారు. ఎప్పుడూ కూడా ఎమ్మెల్యేననే గర్వం ఆయన ముఖంలో కనిపించలేదు. ఆయన ఎప్పుడూ కూడా ఒక ఇంట్లో కుటుంబ సభ్యుడిగానే ఉన్నారు. ఆ విధంగానే పాలకొల్లులో ఉన్నటువంటి డెబ్బై వేల కుటుంబాలలో తను ఒక సభ్యుడైపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో డాక్టర్ బాబ్జీ వైసీపీలో చేరడం, గున్నం నాగబాబు వైసీపీ నుంచి జనసేనలోకి రావడంతో ఈసారి కూడా త్రిముఖ పోటీ ఏర్పడింది. రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్రం మొత్తం జగన్గాలే వీచింది. కానీ పాలకొల్లులో మాత్రం రామానాయుడు గారి సైకిలే తిరిగింది. పదిహేడు వేలకు పైగా మెజారిటీతో ఆ ఎన్నికల్లో గెలిపించుకున్నారు పాలకొల్లు ప్రజలు. రెండు వేల పంతొమ్మిది నుంచే వైసీపీ రౌడీ పాలన అర్థమైంది. అక్రమ అరెస్టులతో పాలన మొదలుపెట్టింది వైసీపీ. అన్నా క్యాంటీన్లు కూడా ఆపేశారు. ఇవన్నీ చూసి ఐదేళ్లు వైసీపీ ప్రభుత్వంతో పోరాటం చేయడమే కాక ప్రజల్ని చైతన్యపరుస్తూ వారి కష్టనష్టాలు తెలుసుకోవడానికి శ్రమించాలని అప్పుడే అనుకున్నారు. ముఖ్యంగా అసెంబ్లీలో ఎటువంటి భయం బెరుకు లేకుండా వైసీపీ వాళ్ళకి గోబ గుయ్యమనేలా సమాధానం చెప్పేవారు అసెంబ్లీలో. అన్నా క్యాంటీన్ తీసేసిన తన సొంత ఖర్చులతో పేదల ఆకలి తీర్చారు. రాష్ట్రం మొత్తం అన్నా క్యాంటీన్ ఆగిపోయినా పాలకొల్లులో మాత్రం రామానాయుడు గారు నడిపారు. ఇదే చంద్రబాబు నాయుడికి, లోకేష్కి, టీడీపీ వాళ్ళకి బాగా నచ్చింది రామానాయుడు గారిలో. వైసీపీ పార్టీలో చేరాలని, ఎంత కావాలంటే అంత ఇస్తామని, టీడీపీకి భవిష్యత్తు లేదని ఎన్నో విధాలుగా వైసీపీ వాళ్ళు మభ్యపెట్టినా ఆయన మాత్రం టీడీపీని వదిలే ప్రసక్తి లేదని కుండ బద్దలు కొట్టేశారు. దాంతో తప్పుడు కేసులు పెట్టైనా సరే ఇరికించాలని వైసీపీ ప్లాన్ చేసింది. ఆ విధంగా కూడా బెదిరించారు. కావాలంటే మీరు తప్పుడు కేసులు పెట్టుకుని మీరు నన్ను అరెస్ట్ చేసుకోండి అని కూడా రామానాయుడు గారు నిర్మోహమాటంగా, నిర్భయంగా చెప్పేశారు. కానీ ఆయన నిజాయితీ వలన అప్పులు చేసి మరీ ప్రజలకు సేవ చేశారని, ఆయనపై తప్పుడు కేసులు పెడితే పాలకొల్లు భగ్గుమంటుందని తెలుసుకుని వైసీపీ గవర్నమెంటు ఆయన జోలికి రాకూడదని నిర్ణయించుకుంది. ఐదేళ్లు ప్రతిపక్షంలో ఉండి టీడీపీ కీలక నేతగా ఎదిగారు రామానాయుడు గారు. అయితే ఆయన ఎవరిని విమర్శించినా సున్నితంగా, నిర్మాణాత్మకంగా ఉంటుందే తప్ప ఇతరుల్ని ఇబ్బంది పెట్టే విధంగా మాత్రం ఆయన విమర్శ ఉండదు. అలాగని పోరాటంలో మాత్రం రాజీ పడరు. పాలకొల్లు నుంచి అమరావతికి సైకిల్ యాత్ర, అక్రమ మట్టి తవ్వకాలను వ్యతిరేకంగా పోరాటం చేసి దళితుల భూముల్లోనే రాత్రిళ్ళు బస చేయడం వంటివి చేసి నిఖార్సైన ప్రజల మనిషి అనిపించుకున్నారు. అంతెందుకు, శ్మశానాలు బాగు చేయడానికి వాటి కోసం ప్రభుత్వాలతో, అధికారులతో చర్చలు జరిపి వాటిని పార్కులు మాదిరిగా తీర్చిదిద్దారు. రెండు వేల పద్దెనిమిదిలో శ్మశాన వాటికలో పడుకుని దేశవ్యాప్తంగా ఒక సంచలనానికి తెరతీశారు. దీని గురించి కేరళ సీఎం కూడా అప్పట్లో మాట్లాడారు. పేదల కోసం కట్టిన టిడ్కో ఇళ్లు పేద ప్రజలకి ఇవ్వాలని వైసీపీ ప్రభుత్వంతో పోరాటం చేశారు. కరోనా సమయంలో పాలకొల్లులో సైకిల్ మీద ఇంటింటికి తిరిగి ఆయన చేసిన సేవలు ప్రతి నియోజకవర్గంలో ప్రతి ఎమ్మెల్యే గనుక చేస్తే రాష్ట్రంలో కరోనా భయాలు, చావులు ఉండేవి కావని అందరూ చెప్పిన మాట. అధికారంలో లేకపోయినా కరోనా సమయంలో ఆయన చేసిన సహాయానికి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతారు. రెండు వేల ఇరవై నాలుగులో ఎలాగైనా ఓడించాలని వైసీపీ తీవ్ర ప్రయత్నాలు చేసింది. పిఠాపురంలో పీకేని, మంగళగిరిలో లోకేష్ని, కుప్పంలో సిబిఎన్ని ఏ విధంగానైతే ఓడించాలని అనుకున్నారో అదేవిధంగా పాలకొల్లులో nimmala ramanaidu గారిని కూడా ఓడించాలని వైసీపీ గట్టి ప్రయత్నాలే చేసింది. కానీ ఆయన మంచితనం, నిస్వార్థ సేవ, వైసీపీ కుట్ర రాజకీయాలు, జనసేన, బీజేపీ ఆయనకి సపోర్టు చేయడంతో రామానాయుడు గారు మూడోసారి కూడా అరవై వేలకు పైగా ఓట్లతో గెలిచి హ్యాట్రిక్ కొట్టారు. కూటమి అధికారంలోకి వస్తే రామానాయుడు గారికి మంత్రివర్గంలో చోటు కల్పిస్తామని సిబిఎన్, లోకేష్ ముందు నుంచే అనుకున్నారు. అదేవిధంగా కూటమి అధికారంలోకి రాగానే సిబిఎన్ తన క్యాబినెట్లో స్థానం కల్పించారు. జలవనరుల శాఖ మంత్రిగా నియమించారు. ఈ శాఖే ఎందుకంటే ఆయనకి రైతులన్నా వ్యవసాయమన్నా ఇష్టం కాబట్టి. కాపుల కోటాలో పీకేతో పాటు రామానాయుడు గారు మరో ఇద్దరికి ఈ అవకాశం దక్కింది. మంత్రి పదవి రావడంతో పాలకొల్లు ప్రజలు తబ్బిబ్బైపోతున్నారు. అలాంటి నాయకుడికి మంత్రి పదవి రావడం ఆంధ్రదేశ ప్రజలందరూ సంతోషంగానే ఉన్నారు. రామానాయుడు గారి అర్ధాంగి సూర్యకుమారి గారు, వీరికి బాబు, ఒక పాప ఉన్నారు. బాబుకి అంగవైకల్యం అయితే రామానాయుడు గారు ఆ బాబుని అల్లారు ముద్దుగా చూసుకుంటున్నారు. అలాగే కూతురును కూడా ప్రాణప్రదంగానే చూస్తారు. అయితే కూతురు కాలేజీకి అందరిలాగే సాధారణంగా ఆర్టీసీ బస్సుల్లోనే కాలేజీకి వెళ్ళాలి. ఎమ్మెల్యే కూతురునని హెచ్చులకు పోనివ్వరు రామానాయుడు గారు. అలాగే ఆమె కూడా తండ్రి అడుగుజాడల్లో నడుస్తూ ఎక్కడా తను ఒక ఎమ్మెల్యే కూతురునని చెప్పుకోరు. ఇప్పుడు తన తండ్రి మంత్రి అయ్యాక కూడా ఆమె ఆర్టీసీ బస్సుల్లోనే కాలేజీకి వెళ్తుంటారు. అలాగే కుటుంబ సభ్యులు కూడా సొంత పనులకి ప్రభుత్వ వాహనాలు వాడరు. అది nimmala ramanaidu గారంటే, ఆయన కుటుంబం అంటే, ఇదే ఆదర్శ జీవితము అంటే. ఆయనకి ఇద్దరు పిల్లలు కాదు, పాలకొల్లులో ఉన్న డెబ్బై వేల కుటుంబాలు తన కుటుంబమే అంటారాయన. అది అది నోటి నుంచి వచ్చిన మాట కాదు, హృదయంలో నుంచి వచ్చిన మాట.